ఆత్మీయులారా, నమస్కారం. పవిత్రమైన ఆదివారం నాటి సత్సంగానికి శుభస్వాగతం. మాస్టారిని గురించిన సత్సంగం ఇది. ఆయనను గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఒక పరమాద్భుతమైన స్మృతి శకలం గుర్తొస్తుంది. అది ఏమిటంటే, పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో, అంటే ఇప్పటికీ యాభై ఐదు సంవత్సరాల నాడు ఇదే విధంగా సాయంకాలం మేమందరం మాస్టారి సాన్నిధ్యంలో ఉన్నాం. మాటల మధ్యలో master గారు మెల్లగా పాకలపాటి గురువు గారి గురించి, ముఖ్యంగా ఆయనను తాము వెళ్ళి చూడటం, అనుకోకుండా హైదరాబాద్లో ఆయన గురించి ఎవరో చెప్పటం, తర్వాత వారు కృష్ణమాచారి గారి దగ్గరికి రావటం, ఇదంతా వెనక భగవంతుడు ముందుగా నిర్ణయించి తరువాత దాన్ని అలా ప్రేరేపించినట్టు కనిపించింది. ఆ రోజు దాదాపు రాత్రి అర్ధరాత్రి దాటేదాకా, అంటే ఈరోజు ఏమిటి మనకు ఈ రోజుకు మరో రెండు రోజులు ఉంది. ఈరోజు మనకు ఆదివారం అయితే మహాశివరాత్రి మనకు బుధవారం రోజున ఇరవై ఆరున వస్తుంది. అంటే ఆ మహాశివరాత్రి రోజు సంగతి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. సాయంకాలం అయితే ఇప్పటిలాంటిదే, ఆ రోజు మాత్రం మహాశివరాత్రి. master గారు ఏం చేశారంటే అట్లా చెప్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు. అసలు ఎంత సమయం గడిచిందో తెలియలేదు. అర్ధరాత్రి దాటింది. అయిన తర్వాత అట్లాగే కొంతసేపు స్మరణ, కొంతసేపు బాబుగారి గురించిన మాస్టారి జ్ఞాపకాలు, వీటితో గడిచిపోయింది. ఆ తర్వాత ఎప్పుడో లేచి ఎవరి దారిన వాళ్ళం వెళ్ళాం. తిరిగి తెల్లవారగానే master దగ్గరికి వెళ్ళగానే ఆయన అన్నారు, భగవంతుడు ఎంత దయామయుడో చూసావా? ఏమైందంటే సరిగ్గా మనం ఇక్కడ ఆయన స్మరించే వేళ అక్కడ ఆయన శ్రీరామ అంటూ దేహత్యాగం చేశారు. మహాశివరాత్రి రోజున లింగోద్భవ వేళ శ్రీరామ నామంతో దేహాన్ని విడిచేశారు ఒక భక్తుడింట్లో అని చెప్పారు. ఆ భక్తుడు చిట్టిబాబని, ఆయన దేహత్యాగం చేసింది సుబ్బారాయుడు పాడమని మనకిప్పుడు తెలుసు. అది ఎప్పటి సంగతి? పంతొమ్మిది వందల డెబ్భై నాటి సంగతి. ఎంత కాలమైనా మన లోపల కొన్ని జ్ఞాపకాలు అలా మిగిలే ఉంటాయి, సచేతనంగా ఉంటాయి, స్ఫూర్తివంతంగా ఉంటాయి, మరువరానివిగా మరువలేనివిగా ఉంటాయి. అలాంటి జ్ఞాపకం master గారు ఎన్నో విషయాలు చెప్పారు ఆ రోజు. బాబుగారు ఒక ప్రత్యేకమైనటువంటి మహానుభావుడు. తమాషా ఏంటంటే ఆయన ఒక పెద్ద అంతుపట్టని దివ్య రహస్యం, దివ్య లీలా రహస్యం ఇంకా మాట్లాడితే. ఆయనకు నేను ఫలానిది ఇచ్చాను అన్నవాడు ఎవడూ లేడు. కానీ నాకు బాబుగారు ఏదో ఇచ్చారు అనేవారు చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఆయన చేయించిన, దగ్గరుండి నిర్వహించినటువంటి పరమాద్భుత విషయాలకు లెక్కలేవు, ఎన్నో ఉన్నాయి. అన్నిటికంటే ఒక గుర్తుంచుకోదగింది ఏంటంటే, ఆ రోజులలో ఆయన అడవి జనాలకు స్కూళ్ళు ఏర్పాటు చేసేవాళ్ళు. ఈ మిట్ట ప్రాంతాల వాళ్ళు అక్కడికి పోవడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. అందుకని ఎవరన్నా ఒక అయ్యవారు ఒక బిడ్డకు గన నెల రోజులు చదువు చెబితే ఒకటిన్నర రూపాయి ఇచ్చేవారు బాబుగారు. ఆయన సొంత డబ్బులు ఇచ్చేవారు. అంటే అది చాలా పెద్ద జీతం అన్నమాట. దానికై ఇష్టపడైనా ఎవరన్నా పోయి ఆ బిడ్డలకు చదువు చెప్తారేమో, చదువు వాళ్ళకు మేలు చేస్తుందని స్వామి నమ్మకమై ఉండాలి. అటువంటి అభ్యుదయాలకు ఆలవాలమైనటువంటి వ్యక్తిత్వం బాబుగారిది. అంతేకాదు, master గారు ఏ జన్మాంతర సంబంధం ఉందో వారితో ఆయన ఎంతో విచిత్రంగా ఎన్నో విషయాలలో ఆయన జోక్యం చేసుకొని మాస్టర్తో మెలగటం ఒక అంతుబట్టని దివ్యలీల. ఆయనకు master గారు ఒక శంఖచక్ర గదాధరుడైన విష్ణువులాగా కనిపించాడని వాళ్ళ నాన్నగారు చెప్పారు, అనంతాచారి గారితో చెప్పారు. అంతేకాకుండా అంతవరకు విశుద్ధమైన బ్రహ్మచర్యం పాటిస్తున్న master గారిని వివాహం చేసుకోమని ప్రోత్సహించారు. అయితే అక్కడ ఒక విశేషం ఉంది. తాము ఒకవైపు సూచిస్తూ ఇంకొక వైపు మాస్టారి ఆలోచనను, సత్యాన్వేషణను సమర్థించారు కూడా. నీవు పూర్తిగా ఆలోచించుకొని ఇష్టపడి ఆ పని చేయమని చెప్పారు. మొత్తం మీద master గారి కళ్యాణోత్సవంలో వారి ప్రమేయం కూడా ఉంది. నిజానికి master గారికి వివాహమైంది మార్చి ఆరవ తేదీ, తేదీల ప్రకారం. కానీ ఈ సంవత్సరం తిథి ప్రకారం నిన్నటి రోజు వచ్చిందని మనందరికీ తెలుసు. నిన్నటి కళ్యాణానికి యాభై ఐదు సంవత్సరాల నాడు దేహాన్ని విడిచిన మహానుభావుడు అంతకుముందు సూచించిన పవిత్రమైన ఈ వేళ మనం ఈ సత్సంగాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. కాబట్టి మాస్టారి జీవన గమనాన్ని, జీవన విధానాన్ని ఎంతో శ్రేయస్కరంగా మలిచినటువంటి మహానుభావుడు పాకలపాటి గురువు గారు దామరాజు వెంకట్రామయ్య గారు. ఆయన జీవితం ఒక పరమాద్భుతం. ఇదే మహానుభావుడు గనుక ఏదైనా ఒక విదేశాల్లో గన, ఏ పాత ఏథెన్స్లోనో స్పార్టాలోనో ఎక్కడైనా గన జన్మించి జీవించి ఉంటే ఒక పరమాద్భుతమైనటువంటి ధృవతారలాగా ప్రపంచానికి అందరికీ అందించి ఉండేవారు. అటువంటి వారు ఆయన.
ఆయన జీవితం అంతా అమృతోపమానమే, పరమాద్భుతమే. ఆయన దగ్గర ఒక అద్భుతమైనటువంటి తపో సామర్థ్యం, జ్ఞానశక్తి ఇవి ఉన్నాయి. అటువంటి మహానుభావుడు ఆ అడవి జనాలకు చాలా దగ్గరగా ఉన్నాడు. మీరు ఎప్పుడన్నా అవకాశం ఉంటే కనీసం మన స్నేహాన్ని పురస్కరించుకునైనా, మన సత్సంగాన్ని పురస్కరించుకునైనా అక్కడ విశాఖపట్నానికి ఓ రెండు గంటల యువతల నర్సీపట్నం దగ్గర నుంచి, తుని దగ్గర నుంచి వెళితే దండకారణ్యం ప్రారంభమవుతుంది. చాలామందికి పర్యాటక ప్రదేశాల్లో లంబసింగి అవి తెలుసుంటాయి. అవి కాకుండా ఇంకా ముందుకెళితే బాబుగారి ఆశ్రమాలు ఉన్నాయి. అందులో పాకలపాడు అనేది ఒకటి, దాన్ని ఇప్పుడు వెంకట్రాంపురం అంటారు. ఆ విధంగా వరుసగా చాలా ఆశ్రమాలు బాబుగారి ఉన్నాయి. ప్రతి ఆశ్రమం ఒక ఆ అడవి పల్లె. అక్కడ జనాలందరి హృదయాలలో ఆయన రాముల వారి ప్రత్యక్ష రూపం. మరి ఆయన ఏమన్నా నేనే రాముడిని అన్నాడా? అనలేదు. ఆయన రామనామం చేస్తూ దివంగతులైన వారు. ఆయన గారు ఏం చేశారు తెలుసా? ఆ ప్రాంతంలో ఉండే అడవి జనాల హృదయాలలో పరమాద్భుతమైన రాముడి కోవెలను నిర్మించారు. ఏమిటా రాముడి కోవెల? అక్కడ ఒక అడవి కొయ్య ఉంది. అది ఎన్ని రోజులు భూమిలో పాతిపెట్టినా చెడదు, ఉలుకు పట్టదు, చెదులు పట్టదు, అట్లాగే ఉంటుంది. అటువంటి రాట ఇప్పుడు డెబ్బై ఏళ్ల తర్వాత కూడా అట్లాగే ఉన్నాయి. వాటిని నాటుతారు. రెండు మూడు మీటర్లు లోపలికి నాటి దాని మీద ఒక ఎదురైనటువంటి ఒక నలుపక్షంలో కానీ ఆ విధంగా ఒక అందమైన రూపాన్ని తయారు చేసి దాని మీద ఒక ప్రమిద పెట్టి దీపం వెలిగిస్తారు. ఆ దీపమే శ్రీరామచంద్రుడు. ఆ దీపోజ్వలనమే రాముల వారు. ఎవరైనా వెళ్ళి తమ కష్టాలను ఆ దీపాన్ని చూచి రామయ్య అని చెప్పుకుంటే వాళ్ళ బాధలు, శోకాలు, కష్టాలు, ఇబ్బందులు తొలగిపోవాల్సిందే. రామయ్య మెకం వచ్చింది. మెకం అంటే పులి లేదా ఏదో ఒకటి అడవి జంతువు, ఇంకా రాదు. వాళ్ళు పరమాద్భుతంగా బాబుగారి ఎదుట చేరి నృత్యం చేసేవారు, ఆనంద నృత్యం చేసేవారు. ఎవరు ఎంతటి ఉత్తమ సంస్కారవంతులంటే వాళ్ళు ఋషి సంతతి వంటి వాళ్ళు అని బాబుగారు చెప్పేవారు. ఏది ఏమైనా master గారు వెళ్ళి అటువంటి ఒక ఆనంద నాట్యాన్ని చూడటం మనందరి పురాపుణ్య విశేషం. ఏది ఏమైనా master జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సందర్శనం పాకలపాటి గురువు గారిని చూడటం. అది ఆయన సక్రమంగా మాతో ఒక అద్భుతమైన రీతిలో వివరించిన రోజే వారు దేహత్యాగం చేయటం ఒక అద్భుతమైన అంతుబట్టని పరమాద్భుత దివ్యలీల. ఆ దివ్యలీలకు దానికి కారణమైన ఆ ఇద్దరు మహాపురుషులకు, మహాత్ములకు, భగవంతుడికి, వెంకయ్య స్వామి వారికి, సాయినాథుల వారికి నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.